శ్రీమాత్రే నమః. అరుఢ భక్తి గుణకంచిత భావచాప యుక్తైస్మి వర్మాణ బాణఘనైరమోజ్ఞః నిర్జత్య కిల్బిషరిపు నిర్జయీ సుదృఢాంధ్ర స్వనందమవాహతి సుస్థిర రాజ్యలక్ష్మం. గొప్ప జ్ఞానిని నిలకడైన భక్తి అనే అలేత్రాటిచే వంగతీయబడిన, తలంపు అనే నారియందు సంబంధించబడిన, ఈశ్వరధ్యానమనే అమ్ముచే పాపం అనే శత్రువులను ఓడించి మోక్షలక్ష్మిని ఆనందంతో అనుభవించుతాను. గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై. గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై. నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, నా ప్రాణమా ఎడబాటు నాకున్నదా, బ్రతుకన్నది పొరపాటు అని తెలియదా నేస్తమా. నేనెందు బోదునయ్యా, నువ్వు లేక నేనెట్ల ఉందునయ్యా. గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై. నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, బ్రతుకన్నది పొరపాటు అని తెలియదా నేస్తమా. నేనెందు బోదునయ్యా, నువ్వు లేక నేనెట్ల ఉందునయ్యా. పట్టెడంతా అన్నమైనా తినిపించలేకుంటిని, నిమిషమైనా నిదుర కూడా లేదాయె నీ కంటికి. నీ భర్త కోసమే ఆరాట పడరాదు, రాగి సింకటి లేని జనము ఉన్నది చూడు. గుండె గొంతుకలోన కొట్లాడుతుంది, తిరుగుబాటే బ్రతుకు బాట అవుతుంది. నేనెందు బోదునయ్యా, నువ్వు లేక నేనెట్లా ఉందునయ్యా, నేనెందు బోదునయ్యా, నువ్వు లేక నేనెట్లా ఉందునయ్యా. గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, బ్రతుకన్నది పొరపాటు అని తెలియదా. ఎవరి కొరకు ఎందుకొరకు సాగించు పోరాటము, ఎవరి కొరకు ఎందుకొరకు సాగించు పోరాటము. ఇల్లు విడిచి పల్లె విడిచి ఎన్నాళ్ళు ఈ నరకము, గుండెలో బాధలను దాచుకోవాలి, నా పోరు బాటల్లో నీ తోడు కావాలి. పల్లెనే ఇల్లుగా నువ్వు చూసుకోవాలి, పంచాది నిర్మలకు చెల్లెవనిపించాలి, పంచాది నిర్మలకు చెల్లెవనిపించాలి. నీ మాట కాదందునా, నీ తోడు నేనుండునా. గడియ గడియల్లోన సుడిగుండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, బ్రతుకన్నది పొరపాటు అని తెలియదా. నేస్తమా కన్నీరు నింపకమ్మా, కష్టాలు కలకాలముండవమ్మా. కన్నీరు నింపకమ్మా, కష్టాలు కలకాలముండవమ్మా. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అరుఢ భక్తి.